ఈ సాయంకాలం సమాజ కూడిక అని పెట్టినాను, ఆరాధన అని పెట్టలేదు. అర్థమవుతుందా? సాయంకాలం కూడిక అని పెట్టలేదు. ఏ కూడిక ఇది అంటే, ఈ మాట ఎందుకు ప్రభు పెట్టమన్నాడంటే, మీరు సమాజముగా కూడుకొనుట మానకూడదని. ఇప్పుడు ఫరో ఎవడంటే సాతానుగాడు. వీడి పని ఏంటంటే భారభరితమైన పనులు నీ మీద మోపి సమాజముగా కూడుకొనుట మానిపించాలని. ఒకవేళ కూడుకుంటే వచ్చే లాభం ఏంటి, కూడుకోకపోతే వచ్చే నష్టం ఏంటో కూడా విషయాలు చెప్తాను, మీకు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీరు సమాజంగా ఎందుకు కూడుకోవద్దని సాతానుగాడు అడ్డు పెట్టినాడో తెలుసా? మీరు ఒకవేళ కూడుకుంటే, సమాజముగా కూడుకుంటే ప్రభు మీ పక్షమున యుద్ధము చేస్తాడనే సంగతి సాతానికి తెలుసు. Praise the Lord, హల్లెలూయా. ఇంకొంచెం గట్టిగా చెప్దామా? హల్లెలూయా. వాడు ఏం చేస్తాడంటే బిజీ అనే ఒకటి నీకు పెడతాడు. ఏం పెడతాడు? అందరు చెప్పండి ఒక మాట, అన్నా ఏంటి ఈరోజు సాయంకాలం రాలేదని అంటే కొంచెం మేము బిజీ. బిజీ అనే మాట అందరు అనండి. బిజీ అర్థం చెప్పనా? వినండి. బి బరీడ్ అంటే సమాధి చేయబడడం, బరీడ్. You under, దాని కింద. ఓకే. ఎస్ సాటన్ అంటే సాతాను. Why yoke అంటే కాడి. బరీడ్ అండర్ సాటన్ యోక్ అంటే సాతాన్ యొక్క కాడి కింద సమాధి చేయబడ్డాడు. ఇప్పుడు చెప్పండి, బిజీ అనే వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? ఏంటి అంత మౌనం అయిపోయినారేంటి? రండయ్య కూడికి కంటే ఇప్పుడు అంటారా? మరలా అన్నారని అంటే ఎక్కడున్నట్టు మీరు? సాతాను కాడి కింద.